వ్యాప్తంగా పట్టాదారు పాస్ పుస్తకాలు రద్దు, రాజముద్రతో మళ్లీ పంపిణీ, పాత పద్ధతిలోనే డిజైన్, అధికారులతో చర్చించి మంత్రి అనగాని సత్యప్రసాద్. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు గత ప్రభుత్వం జగన్ ఫోటోతో ఇప్పటి వరకు పంపిణీ చేసిన భూ హక్కు పత్రాలను రైతుల నుంచి వెనక్కి తీసుకోనున్నారు. రీ సర్వే పూర్తయిన 4618 గ్రామాల్లో 20.19 లక్షల భూ హక్కు పత్రాలను ఇప్పటి వరకు పంపిణీ చేశారు. మాజీ సీఎం జగన్ తన సొంత భూములను రైతులకు అందజేసినట్లు జగనన్న భూ హక్కు పత్రం పేరుతో పట్టాదారు పాస్ పుస్తకాలపై అందజేశారన్నమాట. జగన్ ఫోటోతో పాస్ పుస్తకాలు ఇవ్వడంపై రైతులు తీవ్ర తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమైంది. ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు రాజముద్రతోనే పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు కుప్పలో ప్రకటించారు. సో తదుపరి చర్యలో భాగంగా సచివాలయంలో భూ పరిపాలనా శాఖ ప్రధాన కార్యదర్శి కూడా కమిషనర్ గారితో మీటింగ్ అయితే పెట్టారన్నమాట. రాష్ట్రంలో ఇప్పటివరకు 20,19,000 మంది భూ హక్కులకు అంటే లక్షల భూ హక్కు పత్రాలు అందజేశారని, ఆ తర్వాత ఎన్నికలు కూడా అమల్లోకి రావడంతో ప్రజల పత్రాల పంపిణీ ఆపేశారని, సుమారు 1,00,000 వరకు భూ హక్కు పత్రాలు పంచాల్సి ఉందని చెప్పేసి అన్నారన్నమాట. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా పాస్ పుస్తకాలపై సీఎం ఫోటో అయితే సో పెట్టారు. సో ఇప్పుడు మాత్రం అది లేకుండా, ఫోటో లేకుండా మళ్ళీ పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ పాస్ పుస్తకాలన్నీ కూడా వెనక్కి అయితే తీసేసుకుంటుంది ప్రభుత్వం వారి దగ్గర నుంచి. మళ్ళీ కొత్త పాస్ పుస్తకాలు అయితే పంపిణీ చేయబోతున్నారు, పట్టాదారు పాస్ పుస్తకాలు. సో ఇది బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.